మా కాసుల హరిరంజన శర్మ నాకున్న ఒక రెండు అనుభవాలు చెప్తా అంటున్నారు హరిరంజన శర్మ.
సభాయ నమః. అన్న చాలా అన్ని అంశాలు స్పృశించిండు. వారు స్పృశించని ఒక 2-3 అంశాలు నేను మన ముందుకు తీసుకొస్తున్నాను, మీ ముందుకు తీసుకొస్తున్నాను. 20 సంవత్సరాలు మన పాండురంగస్వామి దేవాలయంలో అర్చకత్వం చేసిండు, మాసాయిపేట విఠలేశ్వర స్వామి దేవాలయంలో. అక్కడి నుంచే మార్పు మొదలవడం, ఇదంతా దీక్ష ఇవ్వడం, అక్కడి నుంచే కావడం, మా ఊరు వాళ్ళు కూడా ఉన్నారు, అక్కడి నుంచి ఆశ్రమ నిర్మాణం చేయడం అనేటువంటిది విఠలేశ్వర స్వామి అందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పరిచితం. తర్వాత ఇక వారి 2 సందర్భాలు చెప్పిండు అన్నగారు. ఒకటేమో స్వామివారికి ఉపదేశం ఇవ్వడం, రెండవదేమో సన్యాసం స్వీకరించడం. ఈ 2 సందర్భాలలో మా నాన్నగారు వారి వెంబడి ఉన్నారు. రఘురామ శర్మ, కాసుల రఘురామ శర్మ గారు వారి. ఏంటంటే ఇది కన్ఫర్మ్ చేసుకోవడానికి మా రామ్మోహన్ బావని అడిగిన, నాన్న ఉండే నా బావ, మరి ఎప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే, అరే నీ మీ నాయన చిన్న స్వామి అంటుండ్రు, ఆయన సన్యాసం ఇచ్చేటప్పుడు తీసుకెళ్ళడానికి నా నాన్నగారే ఉన్నారు అని చెప్పి అదొకటి. తర్వాత ఇంకోటి ఏమిటంటే ఒక గొప్ప విషయం ఏంటంటే అందరూ మా నాన్నగారు పెంపుడు కొడుకు, అంటే ఇక్కడ పెరగడానికి వచ్చినటువంటి వ్యవస్థ. మా పెదనాన్న వాళ్ళ సంతానం కూడా ఇక్కడనే ఉన్నది. వాళ్ళకి మంచి ఆస్తి మీదకి పోయినారు అనేటువంటి ఒక ఉండే. మాకేంది ఆలయం ఇచ్చిన దాని కింద ఆలయం అది ఇనాం భూములు దాన్ని ఏం లేదు ఏం కథ అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు తెలుస్తున్నది గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి ఒక ఆస్తిని స్వామివారు మాకు ఇచ్చినటువంటిది ఒక గొప్ప విషయంగా చేస్తూ వారు పూజ చేసినటువంటి 20 ఏళ్ళు పూజ చేసినటువంటి ఆలయంలో మాకు అర్చకత్వం దక్కడం గొప్పగా భావిస్తూ స్వామివారికి కృతజ్ఞత.
ధన్యవాదాలు హరిరంజన శర్మ గారికి. వర్గంలో జన్మించి మరుకూకులో జీవనం సాగించి భావానందపురంలో పాండురంగాశ్రమాన్ని వ్యవస్థాపన చేశారు భావానంద భారతీ స్వామివారు. కుకునూరుపల్లెలో జన్మించి మాసాయిపేటలో జీవనం సాగించి ఈ బొమ్మారం సీతారామాశ్రమాన్ని స్థాపించారు అఖండానంద స్వామి. వర్గంలో మా స్వామి జన్మించిన ఊరు అని ఆ గ్రామస్తులందరూ భక్తిగా భావానంద భారతీ స్వామి వారి మఠాన్ని అక్కడ పూజలు అవన్నీ చేస్తూ ఉన్నారు. కుకునూరుపల్లెలో కూడా కాసుల వంశీయులందరికీ మూలం కుకునూరుపల్లి. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా తలుచుకుంటే మా ఊరేది అంటే మా మూలం కుకునూరుపల్లి అని చెప్పుకొని తీరాలి. ఆ కుకునూరుపల్లిలో కాసుల వంశస్థులందరూ పక్కనే కొండపాకు కూడా మేము కూడా సహకరిస్తాం. స్వామివారి జన్మస్థలం ఆ ఊరిలో జన్మించాడు కనుక ఏదైనా ఒక చిన్న మఠం లాంటిదో ఏదైనా ఆ ఊరిలో ఒక గుర్తుగా చేస్తే బాగుంటుందని కుటుంబ సభ్యులందరూ కాసుల వంశీయులందరూ పరిశీలించాలని సవినయంగా ప్రార్థిస్తూ,
ఇప్పటి ఇంకో గమ్మత్ ఏంటంటే ఇప్పటికీ పాండురంగస్వామి చిన్న విగ్రహము ఆ గర్భాలయంలో ఉంటుంది, మీరు కూడా దర్శనం చేసుకోవచ్చు.
తమరు కకునూరుపల్లిలో కూడా ఏర్పాటు చేస్తారు కదా చంద్రశేఖర శర్మ గారు వారి నాయకత్వంలో.
మా ఉన్నారు చంద్రశేఖర్.
ధన్యవాదాలు. ఇప్పుడు